పూరి టిఫిన్ తింటూ, అమ్మా భూమి మా ఇద్దరి పెళ్ళి ఒప్పుకుందా? ఏమోనే మీ అన్నయ్య అడుగుతానే అన్నాడు. ఇక ఏం జరిగిందో తెలియదు పూరి. ఇక అప్పుడే భూమి కూడా వస్తుంది. Good morning Bhoomi. Good morning Puri. ఇక అప్పుడే శివ కూడా గుడ్ మార్నింగ్ బావా, ఆ గుడ్ మార్నింగ్ అనుకుంటూ ఇక అందరూ టిఫిన్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే శారద గగన్తో, ఏరా భూమి ఏమంది? పూరి శివ పెళ్లి చేపించే బాధ్యత నాది అని గగన్ చెప్పగానే ఇక పూరి మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక వెంటనే గగన్ ఆఫీస్కి వెళ్ళే టైంలో ఇక అప్పుడే భూమి కూడా వస్తుంది. బావా మూడో సూత్రం మర్చిపోయేటట్టున్నావు బావా, ఇప్పుడు నువ్వు గాల్లో ముద్దిస్రాలి. నో, నేను అలా చెయ్యను. చెయ్యనంటే ముందు ముందు పూరి శివ పెళ్ళి అని చెప్పగానే సరే సరే ఇస్తాను అని చెప్పి ఇక గగన్ కూడా ఫ్లై కిస్ ఇస్తూ ఉంటాడు. ఇక వెంటనే ఇదంతా శారద పూరి చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. అసలు శివ పూరిని పెళ్లి చేసుకుంటాడా, ఏం జరుగుతుంది అని మీకు తెలియాలంటే నీ పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.